Hi friends, welcome to Pebbair market YouTube channel. ముందు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మిస్ కావకండి. వీటి రేట్లు అడిగితే మాత్రం మీరు షాక్ అవుతారు. చూస్తున్నారు కదా, భారీ సైజ్ అంటే అతి భారీ సైజ్ గొర్రెపోతులు ఉన్నాయి. మరి అన్ననైతే రేట్ అడిగి తెలుసుకుందాం. ఏం పేరన్నా?
గోవింద్.
ఎక్కడి నుంచి వచ్చారు మనం?
రేజింతల్.
రేజింతల్నా? ఏం ధర చెప్పినావు?
42,000.
42,000 జత అన్నప్పుడు జోడి 42,000.
జోడి 42,000 చూడు. జోడి 42,000. ఎవరన్నా కొనేవాళ్ళు ఉంటే కూడా రమ్మను.
చూసారు కదా, హైదరాబాద్ నుంచి చూసి షెడ్ ఉందా?
షెడ్ ఉంది ఇంటి దగ్గర షెడ్ ఉంది.
లొకేషన్ చెప్పండి మీ షెడ్.
ఎనీ టైం ఎప్పుడైనా దొరుకుతాయి.
షెడ్ లొకేషన్ చెప్పు.
షెడ్ లొకేషన్ రేజింతల్.
పెబ్బేరు వచ్చి పెబ్బేరు నుండి 10 కిలోమీటర్ రేజింతల.
రేజింతల. ఇక్కడ
పెబ్బేరు నుంచి 10 కిలోమీటర్ల డిఫరెన్స్ ఉంటుంది.
షెడ్ లొకేషన్ అయితే నేను చెప్పబోతున్నా, ఒకసారి వినండి. తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. పెబ్బేరు మండలం నుంచి రేజింతల్ అని ఎవరిని అడిగినా చెప్తారు. రేజింతల్ ఊరు గ్రామం వచ్చేసి మనకు పెబ్బేరు నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఎప్పుడు వచ్చినా దొరుకుతాయి, ఎనీ టైం ఆటలు.
ఇక్కడ షెడ్ అయితే ఉందని చెప్తున్నారు. షీప్ ఫామ్ అయితే ఉంది. ఒకవేళ ఎవరైనా ఫామ్ కోసం గొర్రె పిల్లలు, మీ దగ్గర చిన్న గొర్రె పిల్లలు కూడా దొరుకుతాయి.
చిన్నవి పెద్ద ఏది సైజు కావాలన్నా దొరుకుతుంది. 10 కిలోల నుంచి పైకి ఏది కావాలన్నా
మొత్తం ఎన్ని నెలల గొర్రె పిల్ల కాంచి దొరుకుతుంది?
దొరుకుతుంది. 5 నెలల నుంచి పైకి దొరుకుతుంది. 5-6 నెలల నుంచి.
5-6 నెలల నుంచి. 6 నెలల నుంచి స్టార్టింగ్ ఏం రేటు ఉంటుంది 6 నెలలు అంటే పిల్ల?
6 నెలల నుంచి పైకి దొరుకుతుంది. స్టార్టింగ్ 7 నుంచి ఉంటుంది. 7,000 8,000 పైకి.
7 కాంచి పైకి. చూస్తున్నారు కదా, మనకు చాలా వరకు అయితే
పైకి ఉంటుంది. సైజు కొద్దీ నీకు ఏ సైజు కావాలంటే ఆ రేటు.
అవునులే.
ఎంత కావాలి
ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టాలని వచ్చినా కూడా వాళ్ళకి చెప్తారు అర్థమయ్యేటట్లు, దానాలు ఏమేమి వేయాలి, ఎట్లా వేయాలని.
చెప్తాం. మందులు ఎప్పుడు వేయాలి, ఏం కథ వేయాలి అనేది మొత్తం
మీ దగ్గర కొన్నోళ్ళకు లాస్ట్ వరకు గ్యారెంటీ కూడా ఇస్తారు మీరు, ఏ సీజన్లో ఏం పని చేయాలి, ఎట్లా తిండి పెట్టాలని.
తిండి పెట్టాలి అనేది చెప్పగలుగుతాం.
చూస్తున్నారు కదా అన్న.
ఇప్పుడు ఏం మందులు వేసుకోవాలి, ఎట్లా వేసుకోవాలి, ఎట్లా వాడాలా, దాని మెయింటెనెన్స్ ఏంది అనేది కూడా చెప్పగలుగుతాం.
మీరు ఎన్నేళ్ళు అయింది ఈ ఫామ్ షెడ్ పెట్టేవాటి?
ఇది దాదాపు 4 ఏళ్ళు అవుతుంది. 4 ఏళ్ళు అవుతుంది.
4 ఏళ్ళు అవుతుంది. మళ్ళీ ఇక సీజన్కు మీకు ఎంత లాభం రావచ్చు ఇంచుమించు?
సీజన్ బట్టి పొడేళ్ళు బట్టి ఉంటుంది అది లాభం.
తక్కువ ఎంత ఉండొచ్చు? తక్కువలో తక్కువ
ఇవి పొడాన్లు ఎట్లా లేదన్నా 1, 1.5 దాకా రావాలి.
ఎంత?
1 లక్ష రూపాయల దాకా రావాలి
1,00,000 రూపాయలు సంవత్సరానికి.
సంవత్సరానికి కాదు, ఒక ఇడుపుకు.
ఒక ఇడుపు ఎన్ని నెలలు మేపుతారు?
దీనిలో ఎట్లా 4 నెలలు 5 నెలలు.
4-5 నెలలు మేపితే 1,00,000 రూపాయల ప్రాఫిట్ అయితే రావాలి. అన్నప్పుడు మీరు ఎంత పెట్టుబడి పెడితే ఎంత?
ఈ పెద్ద సైజు తీసుకొచ్చినా కానీ చిన్న సైజు తీసుకొచ్చిన అనుకో 2 నెలలు 2 నెలల 15 నెలల దినాల వరకు ఎక్కువ పెట్టుకో, అంతవరకే అమ్మేస్తాం. చెత్తులో పెద్దవి చేస్తాం, పెద్దవి చేసి పెద్దగానే అమ్ముతాం అన్నట్టు.
ఓకే
చిన్నవి చేస్తే ఏమవుతుందంటే అవి పాల పిల్లలు చేస్తాం, గుండె వలుగుతాయి పాలకు. అవి పుట్ట పెట్టి రానికే టైం తీసుకుంటుంది. పెద్దగా అయింది అనుకో తొందరగా పికప్ అనుకుంటుంది మనకు, తొందరగా ఇది అవుతాయి పిల్లలు.
ఓకే.
అట్లా సుస్తులు కాకుండా తట్టుకోగలుగుతాయి పెద్దవి అయితే.
అయితే ఎవరికైనా
చిన్నవి అయితే ఎక్కువ సుస్తులు అవుతాయి, పెద్దవి అయితే సుస్తులు కావు. తెచ్చినప్పుడు కూడా కొద్దిగా రేట్ ఎక్కువనే పడుతుంది, అయినా పర్లేదు రేపు మనం అమ్మినాడు కూడా ఎక్కువనే పోతుంది. అట్లా ఇప్పుడే
చూస్తున్నారు కదా, మనకు వరంగల్ నుంచి వస్తామని చెప్తున్నారు రైతులు మరియు హైదరాబాద్ వాళ్ళు, నిజామాబాద్ వాళ్ళు. ఒకసారి అయితే అన్న చెప్పినది క్లారిటీగా వినండి. మీకు ఏదన్నా తెలియనట్టుగా అయితే ఇట్లా అనుభవం ఉన్న రైతులను అడిగి మీరు ఎట్లా పెట్టాలి, ఎట్లా మెయింటైన్ చేయాలని చెప్పి ఒకసారి ఫామ్కు విజిట్ అయ్యి మరి మీరు గొర్రెపోతులను కొనే అవకాశం చేయండి. అన్న నెంబర్ వచ్చేసి నేను ఇక్కడ మీకు డిస్ప్లే పైన అయితే ఇస్తాను. అన్న, మీ నెంబర్ చెప్పండి.
9908457720.
9908.
45.
45.
77.
77.
20.
20. అన్నకి ఎవరికైనా మీకు ఏమైనా డౌట్లు ఉంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అన్న దగ్గర అయితే మనకు 6 నెలల జీవం కా నుంచి ఫైనల్ ఇక ఇట్లా ఇంత ఫైనల్ పెద్ద సైజు గొర్రెపోతుల వరకు అన్నీ అయితే దొరికే అవకాశాలు ఉన్నాయి.
ఈ సైజు నుంచి కిందికి నువ్వు ఎంత కావాలన్నా దొరుకుతుంది.
అలాగే ఇంకో మాట అయితే అన్న చెప్తున్నాడు, ఎవరికైనా పెళ్లిళ్ళ సీజన్ ఉంటే మన ఛానల్ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళకైతే భారీ డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్తున్నాడు.
కాల్ చేయమను, చూస్తాం డిస్కౌంట్.
చూస్తున్నారు కదా, ఓన్లీ పెళ్లిళ్ళ కోసం మాత్రమే అయితే డిస్కౌంట్ అయితే పెడుతున్నాడు అన్న, రైతు కాబట్టి. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన Pebbair మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ కాకండి. Thanks for watching.